మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో ఈవేళ ఒక చిన్న మాటను మనమందరం కలిసి ధ్యానించుకుందాము. కీడు కలగకుండా ఉండాలంటే ఏం చేయాలో వాక్య ఆధారంతో మనం ఈ పూట ధ్యానించుకుందాము. పాత నిబంధన గ్రంథంలోని ఒక మాటను చూద్దాము. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుచుండగా మనం విందాము.
యబ్బేజు
యబ్బేజు
ఇశ్రాయేలుల దేవుని గూర్చి
ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొర్రపెట్టి,
మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి.
యబ్బేజు యొక్క ప్రార్థన వినండి. దేవా, నీవు నన్ను ఆశీర్వదించి,
నా సరిహద్దులను విశాలపరిచి, నీ చెయ్యి నాకు తోడుగా
నా సరిహద్దులను విశాలపరిచి, నీ చేయి నాకు తోడుగా ఉంచి,
ఉండదయచేసి నాకు కీడు రాకుండా.
ఈ మాట శ్రద్ధగా మీరు ఆలకించి అండర్లైన్ చేసుకోండి. నాకు కీడు రాకుండా దానిలో నుండి, ఆ కీడులో నుండి నన్ను తప్పించుమని ప్రార్థన చేద్దాం.
కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము. ప్రార్థింపగా.
చాలండి. యబ్బేజు అంటే వేదన అని, యబ్బేజు అని పేరు పెట్టడానికి గల కారణము వేదనను బట్టి, ఆయన పడుతున్న సమస్యను బట్టి, దుఃఖాన్ని బట్టి తన తల్లి పెట్టిన పేరు. యబ్బేజు ఏమని ప్రార్థన చేసుకుంటున్నాడు? ఏమని ప్రార్థన చేసినప్పుడు ఆయన తన సహోదరులందరికంటే ఘనతను కీర్తిని అనుభవించాడో అని తెలియచేస్తూ ఆయన ఒక ప్రార్థన విషయమై మనం మర్చిపోయే విషయాన్ని ఆయన మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? దేవా, కీడులో నుండి నన్ను తప్పించుము. ఈ ప్రార్థన మనం కొన్నిసార్లు ఎక్కువసార్లు చేయకుండా ఉంటుంటాము. కీడెక్కడదండి, ఇంకా ఆత్మీయులం కదా అన్నట్టుగా మనం తీసుకుంటాము. మన కీడేందండి ఈ రోజుల్లో అన్నట్టుగా తీసుకుంటాం. కానీ కీడు అనగా ఏంటిది, ఆ కీడు నుండి ఎలాగ తప్పించబడతామో వాక్య ఆధారంతో మనం చూద్దాము. యబ్బేజు చేస్తున్న ప్రార్థన కీడు నుండి తప్పించుము అని. అలాగే ఇదే ప్రార్థన యేసయ్య కూడా చేశారు. చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయము 13వ వచనము. పరలోకమందున్న మా తండ్రి, మీరు ఇలాగూ ప్రార్థన చేయుడని చెప్పి, మత్తయి సువార్త 6:13, శ్రద్ధగా వినండి, చదువునా.
మమ్మును శోధనలోకి తేక
మమ్మును, మనల్నందరినీ, మమ్ముల్ని శోధనలోనికి తేక
దుష్టుని నుండి మమ్మును తప్పించుము.
దుష్టుని నుండి తప్పించుము. హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది ప్రియులారా, పాత నిబంధనలో యబ్బేజు ప్రార్థన ఏమై ఉన్నదంటే కీడు నుండి తప్పించుమని. యేసు ప్రభువారు కూడా, దేవా పరలోకమందున్న మా తండ్రి, అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము అని ప్రార్థన ఎలాగూ చేయాలయా అంటే అని ప్రార్థనా విధానాన్ని నేర్పిస్తూ అంటున్నారు, దుష్టునిలో నుండి తప్పించుము. దుష్టుని అనే దగ్గర ఒకటి ఉంటుంది, కింద పుట్నోట్లో చూస్తే రాయబడిన మాట కీడు.
కీడు నుండి.
అనగా కీడులో నుండి తప్పించబడాలి, కీడులో నుండి మనము విడిపించబడాలి, కీడును అనుభవించకుండా ఉండాలి. అసలు కీడు ఎందుకు కలుగుతుంది, కీడు కలగకుండా ఉండాలంటే ఏం చేయాలో ఈ యొక్క ఆధారాలను బట్టి ఒక మాటను మనం చూద్దాము. ఎందుకు కీడు కలుగుతుందో, కీడు కలగడానికి గల కారణం ఏంటిదో యోహాను సువార్త చూడండి 5వ అధ్యాయము 14వ వచనము.
అటు తరువాత యేసు దేవాలయంలోని వానిని చూచి,
అటు తరువాత యేసు దేవాలయములో వానిని చూచి,
ఇదిగో స్వస్థత నొందితివి,
ఇదిగో నువ్వు ఇప్పటికే స్వస్థపరచబడ్డావు.
మరి ఎక్కువ కీడు,
జాగ్రత్తగా ఈ మాట మీరు కోట్ చేసుకోండి. మరీ ఎక్కువ కీడు కలగకుండా ఉండునట్లు ఇక మీదట, ఫ్రమ్ now అంటే ఇప్పటి నుండి ఇక నీవు పాపము చేయకుము.
ఇకను పాపము చేయకుమని చెప్పగా, పాపము
స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
ఈవేళ ప్రభు మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట ఏంటిదంటే నానా, కీడు కలుగకుండా ఉండాలంటే, కీడు చేత ఆవరించబడకుండా ఉండాలంటే ఏం చేయాలో వాక్యం సెలవిస్తున్నది. యబ్బేజు కీడు నుండి తప్పించమని ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రభువారు కూడా అలాగే ప్రార్థన చేసి మనకు నేర్పిస్తున్నారు. ఏమనంటే కీడు నుండి తప్పించమని. ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూసినట్లయితే బెతెస్దా అనేటువంటి ఒక కోనేరు కలదు. ఆ కోనేరుకు 5 మంటపాలు ఉన్నాయి. ఆ కోనేరు దగ్గర ఒక దేవదూత వచ్చి ఆ నీళ్లను కదిలిస్తాడు. ఎప్పుడైతే నీళ్లు కదిలించబడతాయో మొదటగా అందులో దూకిన వ్యక్తి ఏం చేయబడతారంటే వారు స్వస్థత పొందుతారు. మనకు తెలిసిన విషయమే. ఎటువంటి ఊచ చేతులు కలిగినా, ఎటువంటి బలహీనత అనారోగ్యం కలిగినా వారు ఏం చేస్తారంటే వారు స్వస్థతను అనుభవిస్తారు. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, అటువంటి బెతెస్దా కోనేరు దగ్గర వచ్చినటువంటి ఈ యొక్క వ్యక్తి ఒక రోజు, ఒక వారం, ఒక నెల, ఒక సంవత్సరం అని కాక 38 సంవత్సరాల నుంచి అక్కడే పడి ఉన్నాడు. అక్కడే పడి ఉన్నాడు, స్వస్థపర కోరుతున్నాడు, కానీ కుదరడం లేదు. ఈ 5 మంటపాలు ఉండేసరికి ఈతను వెళ్ళే లోపుగా ఎవరో ఒకరు ఏదో ఒక మార్గం గుండా అందులో నీళ్ళలోనికి దూకి స్వస్థతను అనుభవించి వెళ్ళిపోతున్నారు. ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో ఏంటిది నా జీవితం అని బాధపడుతున్నటువంటి ఆ వేళలో అలాగే ఉండి పరుపు మీద పరుండి ఉన్నటువంటి అతనిని కృపగలిగిన దేవుడు చూశారు. స్తోత్రం చెప్తామా?
ఆ కృపామయుడైనటువంటి దేవుడు చూసి తన దగ్గరికి అదే మార్గం గుండా వెళ్తూ అతనితో మాట్లాడి ముచ్చటించి అతన్ని బాగు చేసి ఒక మాట చెప్పి వెళ్ళిపోయారు. అదేంటిదంటే, నీ పరుపెత్తుకుని నువ్వు వెళ్ళిపోమని చెప్పారు. అలాగే స్వస్థతను అనుభవించాడు. ఆ పరుపెత్తుకుని వెళ్ళిపోయాడు. ఆ మాట చెప్పి ఆయన దేవాలయానికి వెళ్ళిపోయాడు. అదే దేవాలయంలోనికి ఈ వ్యక్తి కూడా వచ్చాడు. ఇక ఇంతకాలం ఎటువంటి శ్రమలు, దుఃఖము, వేదన అనుభవించాడో వాటినన్నిటినీ మరిచిపోయి వాటినన్నిటినీ ప్రక్కన పెట్టి కృతజ్ఞత లేనివాడై ఉండి అక్కడ ప్రజలతో అక్కడ మందిరంలో దేవాలయంలో మాట్లాడుతూ అక్కడున్న సంభాషణ పరిస్థితిని బట్టి ప్రభు అన్నారు, నీవు ఇక స్వస్థత పొందితివి, మరీ ఎక్కువ కీడు కలగకుంటున్నట్లుగా నువ్వు పాపము ఇక మీదట చేయకుము. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అనగా నీకు కీడు ఎందుకు కలుగుతుంది? ఏ కోణంలో కీడు కలుగుతుంది? ఎందుకు నువ్వు కీడును అనుభవిస్తున్నావు తెలుసా? పాపము నిన్ను ఆవరించి ఉంది. పాపములో పొరలాడుతున్నావు, పాపంలోనే నువ్వు పొరుగెత్తుతున్నావు, పాపం కొరకే నువ్వు ప్రయాసపడుతున్నట్లయితే పాపమును విడిచిపెట్టు. నేనేం పాపం చేస్తున్నాను పాస్టర్ గారు? నేను ఇంతకుముందు లోకంలో ఉన్నాను, నా ఇష్టానుసారంగా బ్రతికాను, కానీ ఇప్పుడు అలాగ కాదే. నేను మందిరానికి వస్తున్నాను, మారు మనసు పొందాను, బాప్తిస్మం తీసుకున్నాను, బలలో పాల్గొంటున్నాను, మన సంఘ పరిచర్యలో నేను ఉంటున్నాను, ఇంకా నాలో పాపం ఏంటిది అనేటువంటి ప్రశ్న నిన్ను తోలివేస్తుంటుంది, వేధిస్తుంటుంది. వాక్యం చెప్తుంది, నువ్వు ఆత్మీయుడివే, నువ్వు ప్రార్థన పరుడివే, నువ్వు మంచి వ్యక్తినే, నువ్వు సహకారివే, నువ్వు సాక్ష్యం చెప్పే వ్యక్తివే, నువ్వు ఏదన్నా అంటే పరిగెత్తే వ్యక్తివే, కానీ నీకు తెలియకుండా నీ జీవితంలో పాపముతో నువ్వు అలుముకున్నావు. అందరూ చెప్పుకునేటువంటి ఆ పాపం కాదు, ఆత్మీయుడు అనుభవించే పాపం ఏంటిదో ఒక 2-3 మాటలు మీకు చూపించి మీరు అనుభవిస్తున్న కీడు ఈ వర్తమానం ద్వారా వాక్యం వెల్లడి అగుట తోడనే వెలుగు కలిగినట్లుగా ఈ వర్తమానం ద్వారా కీడు తొలగిపోవును గాక.
ఆమేన్.
ఏంటిదయ్యా పాపము? నేనే పాపం చేస్తున్నానంటే ప్రభు అంటారు చూడండి వాక్యము, మొదటి సమూయేలు గ్రంథము చూడండి నాన్న, 12వ అధ్యాయము 23వ వచనంలో సమూయేలు ఒక మాట అంటాడు చూడు.
నా మట్టుకు నేను
సమూయేలు చెప్పే మాట, నా మట్టుకు నేను అనగా వారి గురించి వీరి గురించి వాళ్ళ గురించి నాకు వద్దు, నేను చెప్పట్లేకపోతున్నాను, నాకు తెలియదు.
మీ నిమిత్తము ప్రార్థన
నా మట్టుకు నేను మీ కొరకు, ఇశ్రాయేలీయులైన ప్రజలైన మీ కొరకు
చేయుట మానుట వలన
ప్రార్థన చేయడం మానుకుంటే దేవాతి దేవునికి నేను విరోధముగా, ఎస్ అంటే ఇక్కడ మీరు మనం గుర్తుపెట్టుకోవాల్సిన మాట, ఈ మాట అందరికీ ఎవరికి కొన్ని మాటలు కొంతమందికే ఉంటాయి, కానీ ఈ మాట ఎవరికి తెలుసా?
యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును. పాపము చేసిన వాడనగుదును.
అందరికీ. బలహీనంగా ఉన్న వారికే స్వస్థత కావాలి, దుఃఖంలో ఉన్న వారికే ఆదరణ కావాలి. అలాగున కొంతమందికి కాకుండా ఈ మాట ప్రతి ఒక్కరితో పరిశుద్ధాత్మ దేవుడు ఈవేళ మాట్లాడుతూ ముచ్చటిస్తున్న మాట ఏంటంటే, సమూయేలు అనేటువంటి ఒక దీర్ఘదర్శి, న్యాయాధిపతి, రాజులను అభిషేకించి ఇశ్రాయేలులకు తన జీవిత కాలం అంతా పరిపాలనకు ఆయన న్యాయాధిపతిగా ఉన్నటువంటి సమూయేలు ఏమంటున్నాడు తెలుసా? నా మట్టుకు ప్రార్థన మానుట వలన నా దేవునికి నేను విరోధముగా నేను పాపం చేసిన వాడను.
విరోధము.
నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఆత్మీయుడా, ఆత్మీయురాలా, నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఏంటిదయ్యా పాపం అంటే? ప్రార్థన మానుకోవటమే పాపము. ప్రార్థన చేసే వ్యక్తివి, ప్రార్థన చేయాలనేటువంటి ఎరిగిన వ్యక్తివి ఒకరోజు బాగా చేస్తే మరొక రోజు కాదు, మరొక వారం దాకా చేయలేని స్థితిలో కూర్చున్నట్లయితే నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఏంటి తెలుసా? పాపము చేయడం అంటే దొంగతనము, నరహత్య, వ్యభిచారము, మోసము ఇట్లాంటిది గురించి కాదు ఇక్కడ ఆత్మీయుడికి చెప్పేది, సంఘమైనటువంటి నీతో మాట్లాడేది. పాపం అంటే ఏంటిదంటే నీ దృష్టిలో ప్రార్థన మానుకొనుట, ప్రార్థన ఆపివేయుట, ప్రార్థన నిలిపివేయుట, ప్రార్థనను నిర్లక్ష్యం చేయుట, ప్రార్థన నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు. ప్రార్థన అంటే ఒకప్పుడు పరిగెత్తే వ్యక్తివి, ఈరోజు ప్రార్థన అంటే పట్టించుకోలేని స్థితిలో నువ్వు దిగజారినట్లయితే కీడు చేత అలముపడ్డావు. అందుకోసం ఈరోజు ప్రభు అంటున్నాడు, నానా, కీడు నీకు కలగకుండా ఉండాలి అని నువ్వు అనుకుంటే, ఆ దిశలో ఆలోచిస్తే ఈ రోజు నుంచి ఇలాగ అనుసరించు. ఏంటిదయ్యా అంటే ప్రార్థన చేయి, ప్రార్థన మానుకోకు. ప్రార్థన మానుట అంటే ఏంటి తెలుసా? పాపం చేస్తున్నట్లు. ఒక దైవజనుడు అంటాడు, ప్రార్థన చేసేవాడు పాపం చేయడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయడు. ఇంకా ఈరోజు నీ జీవితంలో ప్రార్థన మానుకుంటున్నావు, ప్రార్థనకు అవకాశం లేదు. చేస్తే ఒక గంట చేస్తావు, 2 గంటలు చేస్తావు, చేయకుంటే అసలు ప్రార్థన జోలికి పోకుండా ఉన్నట్లయితే నిన్ను నీవే చక్కగా సరి చేసుకొని ఈరోజు నుండి మరీ ఎక్కువ కీడు కలగకుండా నిన్ను నువ్వు సరి చేసుకుందువు గాక. కనుక పాపం అంటే ఏంటిదయ్యా అంటే ప్రార్థన చేయక ఉండటమే పాపము, ఆజ్ఞ అతిక్రమమే పాపము, దుర్నీతియే పాపము, మేలు చేయ నెరిగి ఉండి కూడా మేలు చేయకపోవడము కూడా పాపమని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈరోజు నీ జీవితంలో పాపము ఎలాగా వెళ్ళిపోవాలంటే, పాపాన్ని నువ్వు నివారించాలంటే ప్రార్థన చేయాలి. కనుక పాపము మానిపోతున్నావా, ప్రార్థన మానుకుంటున్నావా, అయితే నువ్వు పాపంలో ఉంటున్నావు. కనుకనే ఆ రోజు దేవాలయంలోనే అందరి ఎదుటనే స్వస్థపరిచిన దేవుడే 38 సంవత్సరాలుగా బాధపడినటువంటి ఆ వ్యక్తితో ప్రభు అంటున్న మాట ఏంటంటే, బాబు, ఇంతకాలం ఎంత వేదన పడ్డావు, ఇప్పటికే నువ్వు వేదన పడ్డది చాలు, ఇక మీదట మరీ ఎక్కువ కీడు కలగకుండా పాపం చేయకయా. బైబిల్లో అనేక చోట్ల చూస్తే పాపాన్ని హృదయంలో లక్ష్యం చేసుకొని నువ్వు చేసే ప్రార్థన మనవి దేవుడు ఆలకించడు నాన్న. పాపాత్మురాలైనటువంటి పట్టబడిన స్త్రీని చూచి, అమ్మా నేను కూడా నిన్ను శిక్షించను, ఇక నువ్వు పాపం చేయకు. వారితో మాట్లాడిన మాట, మీలో పాపం లేనివాడు మొదటి రాయి వేయండి. ఇదిగో లోక పాపమును మోయిచున్న దేవుని గొర్రె పిల్లైనటువంటి ప్రభునితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, కీడు కలగకుండా ఉండాలంటే. మాకెందుకు వచ్చిందండి కీడు? మేము ఏం చేసాము? ఎవరు జోలికి పోము, ఏం తినము, ఏం త్రాగము, ఎక్కడికి వెళ్ళము, మా పనేదో మా బ్రతుకేదో మేము బ్రతుకుతున్నామని ఎప్పుడు అంటుంటావు చూడు. నీతో ప్రభు అంటున్న మాట ఏంటంటే, నీ పని నువ్వు చేస్తున్నావు కానీ ప్రార్థన చేయట్లేదు. ప్రార్థన చేయకుండా కూడా దేవుని దృష్టికి పాపమని నువ్వు ఎరిగినట్లయితే, గ్రహించగలిగితే, నీ మనోనేత్రాలు వెలిగించబడితే ఈ రోజు నుండి ప్రార్థనలో నువ్వు పోరాడే కృప పొందుకో. ప్రార్థన కోసం పరిగెత్తు, ప్రార్థన కోసం నువ్వు పనిని ప్రక్కన పెట్టు. ఈ ప్రార్థన ద్వారా నీవు అనుభవిస్తున్న కీడు కలగకుండా నా దేవుడు కార్యం చేయునుగాక.
ఆమేన్.
ఈ కొద్ది మాటలు మన వెనుకిడిలో దేవుడు ఫలభరితంగా మార్చున్నట్లుగా మనల్ని మనం ప్రార్థన చేసుకుందాము, ఒక తీర్మానం చేసుకుందాము.